హాయ్ వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో డైలీ యూజ్ కాటన్ శారీస్ అండి. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్, అంటే ఒకదానికి పొంతనే ఉండదు అనమాట, అన్నీ బాగున్నాయి. నేను ఫస్ట్ శారీ చూపిస్తున్నాను. రేటు కూడా చాలా రీజనబుల్, ఫస్టే చెప్పేస్తున్నాను, 500 free shipping అండి. ఇదైతే ఇలా వస్తుందన్నమాట. లుక్ ఇలా ఉంటుంది కట్టుకుంటే శారీ ఇది. ఓకే, దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చారు. పళ్ళు ఎలా వచ్చిందంటే, పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ అన్నమాట. బాగుంది కదా. ఇది బాడీ కలర్. కాస్ట్ వచ్చి 500 free shipping. Next colour ఇదన్నమాట. దీనికి బార్డర్ అయితే ఇలా వచ్చిందండి. మనము శారీ కట్టుకున్నప్పుడైతే ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇదండి పళ్ళు. పళ్ళు ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఆరెంజ్కి యాష్ కలరు, గ్రే కలరు ఇచ్చారు. ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చింది. మ్యాంగోస్ వచ్చి చిన్న బార్డర్ లాగా ఇచ్చినారు. ఇది వచ్చి నెక్స్ట్ శారీ వచ్చి ఇదండి, ఇలా ఉంటుందన్నమాట. ఈ కలర్ఫుల్, ఈ కలర్ చాలా మందికి ఇష్టం, అందులో మా అమ్మ కూడా ఒకటి అనమాట. శారీ ఇలా వచ్చింది, ఇలాంటి బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చాడు. ఓకే, పళ్ళు వచ్చి, పళ్ళు ఇదండి. బాగున్నాయి శారీస్. క్లాత్ మాత్రం ఆలోచించిన అవసరం లేదండి ఏదైనా కానీ. నెక్స్ట్ శారీ అండి. శారీ ఇలా వచ్చింది, హాఫ్ హాఫ్ వచ్చినట్టుంది ఇది.
బార్డర్ లాగే ఇచ్చేసాడు మొత్తం. పైన ఇలా వచ్చింది, మధ్యలో మిడిల్ వచ్చింది, ఇది కొంచెం ఎక్కువ వచ్చింది. అన్నీ ప్రింట్లోనే బార్డర్స్ డిజైన్స్ అన్నీ ప్రింట్లోనే వచ్చేసాయి. మంచి మెహందీ గ్రీన్ అన్నమాట. దీనికేమో ఇలాగ లైన్స్ ఇక్కడ పెడదాం, ఇక్కడ పెడితే అర్థం అవుతుంది. లైన్స్ బ్లౌజ్ వచ్చింది. దీని పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాం. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది వచ్చి బాడీ, శారీ బాడీ ఇదన్నమాట. టట్టరడాయ్, బాగుంది కదా, మంచి ఇంకు బ్లూకి ఆనంద కలరు. ఇదండి శారీ ఇలా వచ్చింది. పువ్వులు పువ్వులు, కొమ్మలు కొమ్మల్స్, బాగుంది. కాటన్లో కూడా కలర్స్ బాగుంటాయి. అదేంటో అది మీ బార్డర్, ఇది నా బార్డర్, నాది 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 నాది. పళ్ళు బంగారు తల్లి దామ్మ. ఇదండి ఇదండి పళ్ళు. చూసుకోండి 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 చూసుకోండి, ఇలా వచ్చింది పళ్ళు. పర్లేదులే, మళ్ళీ మళ్ళీ అది ఫోల్డ్ చేయడం కష్టం అవుతుంది. ఇది బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఈ డిజైన్ ఎక్కడ వాడు గ్యాదర్ చేసాడు, ఈ మధ్యలో డాట్స్, ఈ డాట్స్ ఈ కొంచెం పెద్దగా ఇచ్చి ఈ రెండు మ్యాచ్ చేశాడు. నెక్స్ట్ కలర్ శారీ అని చెప్పలేకపోతున్నానండి, ఎందుకంటే బోలెడు కలర్లు ఉన్నాయి ఈ చీరలో. ఈ ఫోటో కన్నా మీకు రియల్గా చూపిస్తానండి. రియల్గా అసలు ఏం కలర్లు అని నేను చెప్పాలి, దీన్ని నేను ఏం కలర్ శారీ అని చెప్పాలి, రెయిన్బో శారీ అని చెప్పొచ్చు. అన్ని కలర్స్ ఉన్నాయి. అసలు ఒకలాగా అంటే మనకు ముగ్గులు వేస్తాం, మెలికలు ముగ్గులు వేస్తాను చూడండి. నాకు అందుకే నచ్చి ఇది సెలెక్ట్ చేసా యాక్చువల్గా తీసుకునేటప్పుడు కూడా. ఇదన్నమాట. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చిన్నాడు, ఈ కలర్ ఇచ్చిన్నాడు. పళ్ళు ఎలా ఉందో చూద్దాం. ఇది సేమ్ ఇచ్చాడు, కింద టూ సైడ్స్ సేమ్ లెంగ్త్ ఇచ్చిన్నాడు బార్డర్ లాగా. ఇదండి పళ్ళు. చాలా అంటే భలే ఉంది. అది మామూలుగా మనకు సంక్రాంతి ముగ్గులు వేస్తాను చూడండి, మెలికలు మెలికలు అలా ఉందన్నమాట డిజైను. ఇది పళ్ళు, ఇది వచ్చి బాడీ ఇలా ఉంది. తర్వాత దీనికి ఇదండి, ఇది కాస్ట్ వచ్చి 500. ఎందుకమ్మా ఎన్నిసార్లు చెప్తున్నా అనుకుంటాను, నేను చెప్తే నాకు గుర్తు పెట్టుకున్నట్టుండే, రిమైండ్ చేసుకుంటున్నాను అనమాట. 500 free shipping అండి.
Next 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 super colour అండి, సూపర్ కలరు. మర్చిపోయా మీకు ఒక చిన్న మంచిగా ఈ చీర కట్టుకున్నప్పుడు అందంగా, మోర్ అందంగా, మోర్ మోర్ అందంగా కనిపించాలంటే అందరు ఇలా అంటే ముత్యాల దండ కొనుక్కోండి. ఎందుకంటే దీని మీదకి బ్రహ్మాండంగా ఉంటుంది. చూసారా? చూసారా, బాగుందా లేదా? సో అందరు ఇలాంటిది కొనుక్కోండి, ఇది కొనుక్కుని ఇది కొనుక్కోండి. అంటే ఇది నేను ఇలాంటిది కొనుక్కోండి. ఇదండి సారీ. బ్లౌజ్ పడిపోయింది ఆల్రెడీ, నన్ను చూపించన్నట్టు. సరే నిన్నే చూపిస్తారా పాపం. బ్లౌజ్కి కూడా ఇలాగ ఇచ్చాడు బార్డరు, బాందిని డిజైన్ ఇచ్చాడు. బాందిని డిజైను మొత్తం కూడా బాందినీనే. అదే బార్డర్ మాత్రం చిన్నగా ఇచ్చాడు, మన ఏమంటాము రాజస్థానీ కార్వింగ్ లాగా ఇచ్చాడు అనమాట. ఏందేందో చెప్పేస్తున్నాను, అవునో కాదు, బాగా చీరల గురించి తెలిసిన వాళ్ళు చెప్పావులే అమ్మా అంటారేమో. అబ్బో నిజంగా అండి, రాజస్థానీ కళలాగే ఉంది చూడండి, కావాలంటే కళాత్మకంగా ఉంది. నాకు తెలిసి రాజస్థానీ కార్వింగ్స్ ఉంటాయి చూసారా, అలా ఉంది. పాలరాతితో చెక్కుంటారే అలాగన్నమాట. అలాగండి అక్కయ్యలు చెల్లెళ్ళు, బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇదే లాస్ట్ ఆఖరా చీర అండి. అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కదా, ఇది ఒక్కటే లాస్ట్ లాస్ట్ లాస్ట్. అయ్ భలే ఇచ్చాడే. అంటే ఆ గ్రీన్ మీద సేమ్ గ్రీన్ ఇచ్చేదానికన్నా ఇది ఇట్లా గీతలు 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 ఇచ్చేస్తే డింగ్ అని కనిపించేస్తే బాగా కొట్టొచ్చినట్టు. మనకేంటంటే మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళామని ఇలా రింగులు చూపిస్తారు చూడండి, అలా ఉన్నాయి నాకైతే. ఏమి కాంబినేషన్స్ ఎలా సెలెక్ట్ చేస్తారా, ఎంత వాళ్ళకి ఆలోచిస్తారేమో దీనికి గ్రీన్ ఇస్తే బాగుంటుందా, ఎప్పుడు రెగ్యులర్గా గ్రీనే కదా, ఇది ఇలా ఇస్తే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు అన్నట్టు అనమాట. దీనికి వచ్చి చూసారా ఫ్లాష్ బ్యాక్లో ఇలా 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 నదులు చూపించినట్టు కూడా ఇచ్చారండో ఇక్కడ గీతలు మనకు బార్డరు చూసారా, బాగుంది combination, ash colour with green. దీనికి ప్రల్లు ఎలా ఇచ్చిన్నారో చూద్దామా. డీసెంట్గా క్లాసీగా ఉంది, చూడటానికి చాలా బాగుంది. వీటికి కానీ గంజి పెట్టుకొని మెయింటైన్ చేయాలండి, బాగుంటుంది నిజంగా. ఈ గంజి పెట్టి కానీ నీట్గా ఐరన్ చేయించి కానీ వాడితే ఒక 2000 3000 ప్యూర్ కాటన్ శారీస్ ఉన్నంత లుక్ వస్తుంది అది. కాకపోతే ఒక్కసారికి వస్తుంది అనుకోండి, అది వేరే విషయం.
ఆల్రెడీ వీటిల్లో 2 శారీస్, అంటే వీటిల్లో కాదు, ఇవి కాకుండా వేరే 2 శారీస్ అయితే మేము ఇలా ఆఫ్లైన్లో <laughs> చూపించామన్నా కానీ ఇంటికి వచ్చిన గెస్టులు జబర్దస్త్గా తీసేసుకొని తీసేసుకెళ్ళిపోయారనమాట. ఆ వీడియో తీద్దామన్నా కానీ ఆ రోజు కుదరలేదు. సో కాటన్ శారీస్ అయితే బాగున్నాయి, డైలీ వేర్కి బాగుంటుంది, రెగ్యులర్ యూస్కి, ఆఫీస్కి కానీ ఇంట్లోకి కానీ చాలా బాగుంటుంది ఎలా అయినా సరే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయండి. చాలా అంటే కొన్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి వీడియోస్, లాంగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. షార్ట్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఎలా ఉన్నాయి కలెక్షన్ అనేది కొంచెం కామెంట్లో చెప్తే మాకు కొంచెం హుషారు ఎక్కువ వస్తుంది అనమాట. అది ఉంటాను, మీ లక్ష్మీరావు.